హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఎమ్మి ఎమ్మిగా ఉండే స్వీట్ తయారు చేశాను. అదేనండి, మన రవ్వతో చేసుకునే రవ్వ కేసరి. ఇదైతే 5 నిమిషాల్లో తొందరగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. ఈ స్వీట్ తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన విధానంలో మీరు ట్రై చేయండి. నేను ఇందులో ఏమేమి వేసి అయితే ఈ కేసరి చేశానో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. రవ్వ కేసరి చేయడం కోసం అయితే నేనైతే ఇదిగోండి సగం కప్పు రవ్వ తీసుకున్నాను. అట్లనే కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇదిగో చూసారా, ఇందులో కొంచెం ఎండు కొబ్బరి కూడా తీసుకున్నా. అట్లనే టేస్ట్కి తగినంత బెల్లం తీసుకున్నా. ఇదైతే అందాజ కొద్ది వేసుకుంటా నేను. అట్లనే ఇదిగోండి చూడండి, ఈ నెయ్యి తీసుకున్నా. కొంచెం ఫుడ్ కలరు, అలాగే ఇదిగో పాలు, ఇవైతే బర్రె పాలు మంచిగా మసలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చూడండి ఎట్లా మీగడ వచ్చేసిందో. ఇవైతే ఒక కప్పు తీసుకుంటా. ఇప్పుడు సూపర్గా ఉండే రవ్వ కేసరి ఎట్లా చేయాలో నేను చూపిస్తా. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇందులోనైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోతున్నాయి. స్టవ్ చిన్న అనుకుని ఇవైతే నేను తీసేస్తున్నాను. అంత పక్కన తీసుకున్నా. ఇప్పుడు ఇందులో అయితే ఈ రవ్వ వేసుకుంటా. ఇదంతా కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. రవ్వ అయితే ఇదిగోండి కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే పాలు పోస్తా. ఇప్పుడైతే ఇందులో పాలు పోస్తున్నా. ఇట్లా పోసుకుంటా కలపాలి, లేకుంటే గడ్డలు కట్టిపోతుంది రవ్వ. ఇదిగోండి ఇంకొక సగం కప్పు తీసుకుంటున్నా పాలు.
అట్లనే ఇంకొక సగం కప్పు వాటర్ తీసుకున్నా, ఈ వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వ అయితే మంచిగా ఉడికిపోవాలి. ఇదిగో చూడండి, నేను చిన్నగా పెట్టుకున్న గ్యాసు సిమ్లో మెల్లగా ఉడుకుతుంది. ఇట్లా పాలు పోసుకొని చేస్తే మస్తు ఉంటుంది. నేనైతే ఎప్పుడైనా తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇట్లనే చేసుకుంటాము. ఇదైతే దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులోనైతే సరిపడంత బెల్లం వేసుకుంటా. ఎక్కువ స్వీట్ ఉంటే ఎవ్వరు తినరు మా ఇంట్లో జర సరిగా, అందుకోసమే నేను అందాజ కొద్ది వేసుకుంటున్నా. కొంచెం అయితే వేసుకున్నా, తర్వాత స్వీట్ చెక్ చేసుకొని కావాలి అంటే మళ్ళీ వేసుకుంటాను. చూసారా, బెల్లం వేయగానే మంచి కలర్ వస్తుంది. నేనైతే కొంచెం టేస్ట్ చేసిన, మస్తు ఉన్నది, కానీ కొంచెం ఇంకా కొంచెం అంత వేసుకుంటున్నా. ఇదిగోండి, ఇదంతా కూడా ఒక్కసారి కరిగిపోవాలి బెల్లం. పాలు పోసుకున్నాం కదా, సూపర్ టేస్ట్ ఉన్నదండి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోనైతే ఇంకో కొంచెం నెయ్యి వేసుకుంటాను నేను. ఇదిగోండి, ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నా. నేను ఫుడ్ కలర్ వేస్తా అన్నా కానీ ఇదే సూపర్ కలర్ వచ్చింది. మళ్ళీ అది వేసుకొని ఇది ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి. ఎప్పుడు ఫుడ్ కలర్ అయితే వేయలేదు, ఇప్పుడే వేద్దామని అయితే అనుకున్నా, కానీ ఎందుకో దీన్ని చూసినాక నాకు ఫుడ్ కలర్ వేయాలనిపించట్లేదు. ఇదే ఎక్సలెంట్ కలర్ వచ్చింది, లైట్ గోల్డ్ కలర్ వచ్చింది రవ్వ. అందుకే నేనైతే వేయట్లేదు ఫుడ్ కలరు. ఇప్పుడు ఇందులోనైతే ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని వేసుకుంటాను. చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఒక 10 మినిట్స్ కూడా పట్టలేదండి, ఒక 7-8 నిమిషాలు అయింది కావచ్చు. ఆలోపు మనకు ఇంత సూపర్గా ఉండే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్లో అయితే స్వీట్ ఇదే ఫస్ట్ టైం చేయడం.
చూసిండ్రా, ఎమ్మి ఎమ్మిగా ఉండే రవ్వ కేసరి అయితే చేసిన. ఈ రవ్వ కేసరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్. ఇదిగోండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే రవ్వ కేసరి చూసారా?